అది
మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చాక ఈ నిర్ణయం తీసుకుంది. ఎలా?
మళ్ళీ ఎప్పుడులాగా వస్తాం మేము. ఎప్పుడైతే కొత్త ప్రభుత్వం వచ్చిందో అప్పుడు కాంచి ఒక లెవెల్కి వస్తామని మాకు ధైర్యం కలిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మాకు కొంత నమ్మకం కలిగింది.
రానున్న రోజుల్లో పనులు కూడా బాగానే ఉంటాయి.
పనులు దొరుకుతాయి. ఇంకా ఏది ఇప్పుడు 4 రోజుల నుంచి మాకు ఇప్పుడు పిలుస్తున్నారు, రా రా. నింద ఒకసారి వచ్చారు ఓనర్ గారు, బండి వేసుకుని వచ్చారు, శ్రీనగర్ రా మేస్త్రి అని చెప్పారు. అలాగే ఇసుకైతే ఎప్పుడైతే మాఫీ అయిందో మాకు పనులు దొరుకుతాయి, ఇంకా మాకేం డౌట్ లేదు.
అంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఏం కోరుకుంటారు? చేతి నిండా పని ఉంటే చాలు అనుకుంటారా?
చేతి నిండా పని ఉంటే చాలు, చేతి నిండా పని దొరికితే పథకాలు అవే వస్తాయి.
పథకాలు కావాలనుకుంటారా?
మనం కష్టపడి చెమటూర్చి మన డబ్బులు మనం సంపాదించుకుంటారు. తర్వాత ప్రభుత్వం అప్పుడు వాళ్ళు చేయవలసింది వాళ్ళు చేస్తారు. కానీ పని చేయకుండా మాకు పథకాలు కావాలి, ఆ పథకాలతోటి మేమే బతకాలంటే బతకలేం. అదే అనమాట మా ఉద్దేశం. మాకు చేతి నిండా పని దొరికి చాలు, మాతో పాటు లేబర్ కూడా పని దొరకాలి.
ఆ నమ్మకం ఇప్పుడు కదిలింది.
కలిగింది ఇప్పుడు మాకు. ఈ 3 రోజుల నుంచి మాకు ఈ నమ్మకం కలిగింది.